కాంట్రవర్సీలకు కేరాఫ్ అడ్రస్గా ఉండే singer chinmayi sripada మరోసారి సంచలన పోస్ట్ పెట్టింది. ఈసారి ధనుష్ని టార్గెట్ చేసింది. Dhanush Sai Pallavi super hit Rowdy Baby సాంగ్కి యూట్యూబ్లో వన్ బిలియన్ వ్యూస్ వచ్చాయి. ఈ సందర్భంగా మేకర్స్ స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు. అందులో dhanush ఒక్కడే ఉన్నాడు. sai pallavi ఆ పోస్టర్లో కనిపించలేదు. dhanush చేతిలో గిటార్ ఉన్నట్టుగా డిజైన్ చేసి విడుదల చేశారు. ఈ పాత పోస్టర్ని రీపోస్ట్ చేసింది చిన్మయి. సౌత్లో లీడ్ యాక్టర్ అయిన sai pallavi ఫోటో పెట్టడానికి మీకేమైందంటూ క్వశ్చన్ చేసింది. హీరో పక్కన హీరోయిన్కి స్పేస్ ఉండదా అని ఫైర్ అయింది. రౌడీ బేబీ సాంగ్ అంత హిట్ అయిందంటే సింగర్ ధీ కూడా కారణమే అని చెప్పింది చిన్మయి. dhanush పైనే కాదు, శివకార్తికేయ పైన ఇదే రేంజ్లో మండిపడింది. అమరన్ మూవీ బ్లాక్ బస్టర్ పోస్టర్లో sai pallavi లేకుండా కేవలం శివకార్తికేయ ఫోటోని మాత్రమే రిలీజ్ చేశారు మేకర్స్. ఈ పోస్టర్ని కూడా షేర్ చేస్తూ ఈ రెండు పోస్టర్లో ఎక్కడా హీరోయిన్ లేదని అసహనం వ్యక్తం చేసింది చిన్మయి. ఇప్పటికే nayanathara dhanush మధ్య కోల్డ్ వార్ జరుగుతోంది. ఇప్పుడు చిన్మయి కూడా ధనుష్పై పోస్ట్ పెట్టింది. మొత్తంగా అటు nayanathara ఇటు చిన్మయి ధనుష్ని టార్గెట్ చేస్తున్నారా అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.